Hey guys, welcome back to my channel DjKrishnaWife. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే ఊరు వెళ్తున్నా అనమాట. ఎక్కడికి వెళ్తున్నా ఏంటి అనేది చూస్తూ ఉండండి. రెడీ అయిపోయాను. ఏ ఊరైనా వెళ్తున్నాము అంటే లగేజ్ ప్యాకింగ్ చాలా ఇంపార్టెంట్ కదా. ఫస్ట్ అయితే స్నానం చేసేసి ఇంకా లగేజ్ అయితే ప్యాక్ చేయడం స్టార్ట్ చేశాను. మేము హౌస్ షిఫ్ట్ అయినప్పుడు లగేజ్ బ్యాగ్ లో కొన్ని బట్టలు అయితే పెట్టాను. ఇప్పుడు వచ్చి తీయలేదు, అన్ని కూడా ఇప్పుడు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా అవైతే బయట పెట్టేస్తున్నా. మా హస్బెండ్ షూట్ అయితే అందులోనే ఉందన్నమాట. ఇంకా కబోర్డ్ లో అయితే పెట్టేస్తూ ఉన్నాను. లగేజ్ బ్యాగ్ మొత్తం కూడా ఇప్పుడు ఖాళీ అయిపోయింది. ఇంకా ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఏమేం ప్యాక్ చేయాలి ఏంటి అనేది నాకు ఒక ఐడియా అయితే ఉంది. ఇంకా మొత్తం అన్ని కూడా బెడ్ పైన అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు నేను చూపిస్తున్న డ్రెస్ వచ్చేసి పక్కన అయితే పెట్టేస్తున్నా, వెళ్ళేటప్పుడు వేసుకుందాం కదా అని చెప్పి. ఇవన్నీ కూడా వైజాగ్ హోల్సేల్ బెడ్షీట్ షాప్ లో తీసుకున్నాను. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. వైజాగ్ నియర్ బై లో ఉన్న వాళ్ళు తీసుకోవాలి అనుకుంటే ఒకసారి షాప్ ని విజిట్ చేయండి. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. ఇవన్నిటి కోసం కూడా నేను ఒక వీడియో కూడా చేశాను, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. నేను ఈ లగేజ్ ప్యాక్ చేసినప్పుడు మా బావ అయితే పాపని చూసుకుంటూ ఉన్నాడు అనమాట. అందుకే ప్రశాంతంగా వీడియో షూట్ చేసుకుంటూ లగేజ్ ప్యాక్ చేసుకుంటున్నా. అదే పాప ఉందంటే ఏం ప్యాక్ చేయాలి అనేది కూడా మర్చిపోతాను. ఇంకా అందుకే మా వారికి అయితే అప్ చెప్పేసాను, తను చూసుకుంటూ ఉన్నారు. కొన్ని శారీస్ అయితే తీసుకుని వెళ్తున్నాను. అక్కడ తీసుకువెళ్ళిన తర్వాత కట్టుకుంటానా లేదా అని చెప్పి అయితే తెలియదు, బట్ తీసుకువెళ్తున్నా. ఎక్కడికైనా వెళ్ళినా చేసిన టెంపుల్స్ కి కానీ విజిట్ చేసినప్పుడు వేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పి. శారీస్ వేసుకున్నా వేసుకోకపోయినా డ్రెస్సెస్ మాత్రం వేసుకుంటా కాబట్టి డ్రెస్సులు ఎక్కువ తీసుకెళ్తున్నా. శారీస్ ఒక ఫోర్ ఎన్నో తీసుకువెళ్ళాను అంతే. డ్రెస్ తో పాటు నైట్ డ్రెస్సులు కూడా తీసుకుని వెళ్తున్నా. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని నైట్ డ్రెస్సులు అయితే తీసుకుంటాను అమ్మతో బయటకు వెళ్ళి. బావా లాస్ట్ టైం సంక్రాంతికి వచ్చాడు అమ్మ వాళ్ళ ఇంటికి. మళ్ళీ ఫైవ్ మంత్స్ తర్వాత ఇప్పుడు వెళ్తున్నాం. అందుకే ఒక టెన్ డేస్ అయినా ఉండి వద్దాం కదా అని చెప్పి ఫిక్స్ అయ్యాము. టెన్ డేస్ అని చెప్పి అనుకుంటున్నాం, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఎన్ని డేస్ ఎక్స్ట్రా అవుతుందో కూడా తెలీదు. సో అందుకే కొంచెం ఎక్కువగానే లగేజ్ ప్యాక్ చేస్తున్నా. అమ్మ వాళ్ళ ఇంట్లో ఆల్రెడీ బట్టలు ఉంటాయి, కానీ ఎక్స్ట్రాగా తీసుకువెళ్తున్నా అంతే. ఏం నచ్చితే వేసుకుంటాను ఆ టైంకి సెట్ అయ్యేటట్టు. ఆ లగేజ్ తో పాటు ఆధార్ కార్డ్స్ ని కూడా ఇంక్లూడ్ చేసా. అక్కడికి వెళ్ళిన తర్వాత కొన్ని వర్క్స్ అయితే ఉన్నాయి, అవి చూద్దాం, అక్కడ ట్రై చేద్దాం అని చెప్పి మా రేషన్ కార్డ్ కి సంబంధించి, పాప బ్యాంక్ బుక్ కి సంబంధించి ఇవన్నీ కూడా. ఆధార్ కార్డ్స్ లోపల ఎక్కడో పెట్టేయకుండా పైన జిప్ కనిపిస్తుంది కదా, అందులో అయితే ఈజీగా తీసుకోవడానికి ఉంటుందని చెప్పి అందులో అయితే పెడుతున్నాను. ఇందులోనే నాకు సంబంధించి లోషన్స్, పాపకి సంబంధించి లోషన్స్ ఏవైనా ఉంటే ఇందులోనే పెడుతూ ఉంటా. ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఏమైనా వీడియోస్ కనుక షూట్ చేస్తే ఉపయోగపడతాయి కదా అని చెప్పి తీసుకువెళ్తున్నా. మేబీ నేను షూట్ చేస్తానో లేదో కూడా తెలియదు, బట్ తీసుకువెళ్తున్నా. ఇవన్నీ గుర్తుపెట్టుకుని నీట్ గా ప్యాక్ చేసినప్పుడు ఉన్న ఇంట్రెస్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాత యూజ్ చేసినప్పుడు మాత్రం అస్సలు ఉండదు. మీలో ఎవరికైనా ఇలా జరిగిందా? జరిగితే మాత్రం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. మొత్తానికి మా లగేజ్ ప్యాక్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది.
లగేజ్ అంతా కూడా ప్యాక్ చేయడం అయితే అయిపోయింది, ఇంకా వెళ్ళటమే ఉంది. సో మొత్తం అంతా రెడీ అయిపోయాను అనమాట. అయిపోయింది, నేను డ్రెస్ కూడా వేసేసుకున్నాను, రెడీ అయిపోయాను. ఇప్పుడైతే ఇంకా వెళ్ళటమే. చూస్తూ ఉండండి, బ్లాగ్ మిస్ అవ్వకుండా.
స్టార్ట్ అయ్యేటప్పుడు ఫుల్ చీకటి పడిపోయింది, అందుకే వీడియో అయితే తీయలేదు. కార్ ఎక్కిన తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత పాపకి పాంపస్ అలానే మాకు స్నాక్స్ అయితే తీసుకున్నాను. దిగి కార్లో సాంగ్స్ వింటూ స్నాక్స్ తింటూ అలా అయితే వెళ్తూ ఉన్నామన్నమాట. మధ్య మధ్యలో మేము మాట్లాడుకుంటూ పల్పి ఆరెంజ్ కూడా తీసుకున్నా, ఇంకా అదైతే తాగుతూ ఉన్నాము నేను మా పాప. ఏంటో మా పాప ఈ రోజు వాళ్ళ నాన్న మీద తెగ ప్రేమ చూపించేస్తుంది, తెగ హగ్గిచ్చేస్తూ ఉందన్నమాట. ఎందుకు ఎవరెవరు వెళ్తున్నామో చెప్పలేదు కదా, నేను, మా అక్క వాళ్ళ ఆయన, మా ఆయన, మా పాప. మీ అందరికీ తెలుసు కదా, మా అక్క ఆల్రెడీ rajuhmundryలోనే ఉంది. మా బావ అయితే వస్తూ ఉన్నారనమాట మా అక్కని తీసుకువెళ్ళడానికి. ఇంకా మా బావతో పాటే కార్లో మేము కూడా వచ్చేసాము అమ్మ వాళ్ళ ఇంటికి.
నేను లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకుని రెడీ అవ్వడానికి ఫోర్ అయ్యింది అనుకుంటా. వాళ్ళు త్రీకే స్టార్ట్ అయిపోదాం అన్నారు. ఎయిట్ వరకు కూడా స్టార్ట్ అవ్వలేదు. వీళ్ళతో పెట్టుకుంటే ఇలా ఉంటుంది. మేము స్టార్ట్ అయిన రోజు సాటర్డే పడింది. ఆ రోజు మా బావ అయితే నాన్ వెజ్ తినరు. ఇంకా ట్వెల్వ్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి కాబట్టి మేము కూడా ఫుడ్ అయితే తినలేదు. బయట పార్సల్ అయితే తీసుకుందామని చెప్పి వాళ్ళు బిర్యానీ తీసుకోవడానికి అయితే వెళ్ళారు. ఇంకా మా పాపని అయితే అలా ఆడిస్తూ ఉన్నాను. మా మను తల్లి జర్నీ చేసినప్పుడు అస్సలు ఇబ్బంది పట్టలేదు. తనకి తినడానికి స్నాక్స్ ఏమైనా ఇచ్చేస్తే చాలన్నమాట. హ్యాపీగా కూర్చొని చూస్తూ ఉంది. అస్సలు ఇబ్బంది పెట్టలేదు నన్ను అయితే. నేను మొత్తం కూడా బ్యాక్ ఓవర్ వాయిస్ ఎందుకు ఇస్తున్నా అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. కార్లో మొత్తం కూడా సాంగ్సే ఉన్నాయి. నేను కొంచెం క్లిప్ యాడ్ చేసినా సరే నాకు కాపీరైట్ పడే ఛాన్సెస్ అయితే ఉంటుంది. మేము ఇంటి దగ్గర ఎయిట్కి స్టార్ట్ అయ్యామని చెప్పి చెప్పాను కదా. rajuhmundry అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి ట్వెల్వ్ అయితే అయ్యింది. చాలా తొందరగా వెళ్ళిపోయామని చెప్పి అనిపించింది మాకు. ఇప్పటికే డ్రింక్ మొత్తం కూడా కూలింగ్ పోయింది, అందుకే తాగేస్తున్నాము. ఇంకా కూలింగ్ మొత్తం పోతే అసలు తాగాలనిపించదు కదా అని చెప్పి మా పాపతో ఇక్కడ హాయ్ చెప్పు అని చెప్పి చెప్పిస్తూ ఉన్నా. అలా చూస్తూ ఉంది. కెమెరా ఆన్ చేస్తే మొత్తం నటించేస్తుంది. ఏదేమైనా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామంటే హ్యాపీనెస్ కానీ ఆ ఎగ్జైట్మెంట్ కానీ వేరు. మీరేమంటారు కామెంట్ చేసేసేయండి. ఫైనల్లీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలోకి అయితే వచ్చేసాము. చూడండి నా కళ్ళలో హ్యాపీనెస్ ఎలా కనిపిస్తుందో మీకు కూడా. వీడియో ఎలానో ఇంతవరకు చూసారు కాబట్టి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. చాలా మంది లైక్ చేయట్లేదు. Please guys like and subscribe కూడా చేసుకోండి. ఏదేమైనా వీడియో షూట్ చేయడం కానీ, వాయిస్ అవుట్ ఇవ్వటం కానీ, ఎడిటింగ్ చేయటం కానీ, యూట్యూబ్లో అప్లోడ్ చేయటం కానీ ఏదైనా సరే అంత ఈజీ కాదని చెప్పి ఇప్పుడిప్పుడే నాకు ఇంకా అర్థమవుతుంది. మీరేమంటారు? ఇప్పటి నుంచో వెళ్దాం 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 అని చెప్పి పోస్ట్ పోన్ చేస్తున్నాము. ఇంకా ఫైనల్లీ అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. చూసారా వీళ్ళిద్దరూ ఫ్రంట్ సీట్లో ఎంత హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నారో. నేను కూడా బ్యాక్ సైడ్ సింగిల్గా ఉన్నా కాబట్టి హ్యాపీగా కూర్చున్నా, రెస్ట్ తీసుకున్నా, పడుకున్నా కూడా కొద్దిసేపు. ఆ పాప అస్సలు నన్ను పట్టించుకోవట్లేదు. ఫైనల్లీ అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాము.
తాగుతా.
చంటి
ఇగో ఇంగో దా తాగు.
ఇంకా కనబట్టలేదు.
తాగు.
వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please like and subscribe.